విదేశాలకి మా పిల్లల్ని చదువులకని పంపించాము. పంపించినాక మాకు ఇంతవరకు స్కాలర్షిప్ రాలేదు. 2018లో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మా పిల్లలకి అంతా కూడా టీసీలు,
ఏ పథకం మీద పంపించారు?
అంబేద్కర్ విదేశీ విద్య పథకం కింద మా పిల్లలు విదేశాలకు వెళ్ళారు. ఆ స్కీము 15,000 నుండి 20,000 చేస్తామని చెప్పి చంద్రబాబు గారు చెప్తే మేము నమ్మి పంపించాం. తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక 5 ఏళ్ళు కూడా మేము ప్రతి ఆఫీసు చుట్టూ అప్లికేషన్ ఎత్తుకుని తిరుగుతున్నాం. మా పిల్లలు టీసీలు అవన్నీ కూడా ఎంక్వైరీ చేశారు. మాకు ఈ పాస్ బుక్, ఈ పాస్ అని ఒక అప్లికేషన్ ఇచ్చారు. ఎందుకంటే మీ పిల్లలు విదేశాల్లో చదవడానికి దీని అర్హులు అని చెప్పేసి మాకు ఒక ఇచ్చారు, ఈ పాస్ అనేసి ఇచ్చారు. దానికి మేము నమ్మాము. నమ్మిన తర్వాత మేము అక్కడ ఇక్కడ అప్పులు చేసి మా పిల్లలకు స్కాలర్షిప్ వస్తుంది కానీ ఉద్దేశంతో అప్పులు చేసి మేము పంపించడం జరిగింది. పంపించిన తర్వాత 5 సంవత్సరాలు ఏ పిల్లోడికి స్కాలర్షిప్లు మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లకాయలకి ఎవరికి స్కాలర్షిప్ రాకపోగా మేము ధర్నాలు చేసి అందరి చోట్ల మేము పాదయాత్ర చేసి నిరాహార దీక్ష చేస్తే జగనన్న విదేశీ విద్య స్కీమ్ పెట్టి అతనికి అనుకూలంగా ఎవరో ఒకరైతే పిల్లలకి డబ్బులు ఇచ్చి పేపర్ల టీవీలో ఫుల్ అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నాడు తప్ప మా పిల్లలకి స్కాలర్షిప్ ఇంతవరకు రాలేదు. ఆ విధంగా అందుకనేసి తెలుగుదేశం ప్రభుత్వం రావాలని మేము దేవుని మొక్కున్నాం. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత ఈ రోజు లోకేష్ బాబుని కలిసాము. ఇంతవరకు 2-3 సార్లు వచ్చి అభివృద్ధి ఇచ్చాము. ఈరోజు అతను అప్పుడు మాకు కలలేదు. ఈరోజు మాతో కలిసి దానికి సంబంధించిన మంత్రి గారితో మాట్లాడి మీ పిల్లలకు స్కాలర్షిప్ వచ్చేట్టుగా నేను న్యాయం చేస్తానని చెప్పేసి మాకు మాట ఇచ్చాడు. మేము అతని మీద నమ్ముకుని వెళ్తున్నాం. మా పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మీ వీడియో మిత్రుల ద్వారా కూడా మాకు తెలియపరిచి మాకు సహాయం చేస్తే కోరుకుంటున్నాం.
ఎవరి నుంచి వచ్చారు? అన్న, ఇప్పుడు మీరు విదేశీ విద్యలోనే అంబేద్కర్ విదేశీ విద్య అని పేరు ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాగానే జగన్మోహన్ రెడ్డి గారు పేరు పెట్టుకున్నారు.
అవును,
దీనివల్ల అక్కడ మీ పిల్లలు ఏమైనా ఇబ్బంది పడ్డారా?
చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఇప్పుడు కూడా చదువులు లేక ఇప్పుడు
ఈరోజు కూడా చదువులకు అక్కడ చదువుకుంటుంటే అక్కడ స్కాలర్షిప్లు, హాస్టల్ ఫీజు వేరే, కాలేజీ ఫీజు వేరే, ఇవి కట్టలేక ఈ అప్లికేషన్లు మేము ఎత్తుకొని అప్లికేషన్లు ఇస్తే ఈ జగనన్న విదేశీ విద్య కదా మీరు అంబేద్కర్ విదేశీ పెట్టారే అని చెప్పేసి ఆ అప్లికేషన్ వేరే పక్కకు పెట్టారు. దానివల్ల ఏ ఆఫీసు పోయినా మాకు చాలా ఇబ్బంది జరుగుతున్నది. తల్లిదండ్రులు అయితే అప్పులు వడ్డీ కట్టలేక మేము ఇప్పటికి ఇద్దరు ముగ్గురు చనిపోయారు. ఎవరు తల్లిదండ్రులు ఇద్దరు పిల్లకాయలు ఎవరు సూసైడ్ చేసుకున్నారు. అయినా మాకు ఇంతవరకు న్యాయం జరగాల.
అన్న, ఇప్పుడు అంబేద్కర్ పేరు తీయడమే చాలా తప్పు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టుకున్నారు. ఇప్పుడు ఏ రాజకీయ నాయుడైనా అంబేద్కర్ పేరు తీసి వాళ్ళ పేరు పెట్టుకున్న జాబితాలు ఏమైనా ఉన్నాయి?
మేము ఒకటే అనుకుంటున్నామండి, జనాలే కాదు సైకో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి 1,00,000 సార్లు చెప్పారు. అతను సైకో. ఒక సైకో కొన్నప్పుడు ఏం చేస్తాడండి? అతని పేరు పెట్టుకోకుండా మాకు దేవుడైనటువంటి అంబేద్కర్ పేరు తీసేసి అతని పేరు పెట్టినప్పుడే మాకు తెలిసింది ఇదేదో చేయబోతారు మమ్మల్ని అనేసి. సర్వనాశనం చేశాడు, పిల్లలు చేసి సర్వనాశనం చేశాడు. ఈరోజు ఎక్కడ చూసినా డ్రగ్స్, గంజాయి ఇలాంటి విషయాలు పిల్లకాయలు ఇచ్చి దానికి అలవాటు పడిపోయిన వాళ్ళు మా పిల్లలు బయట చదివించేదాన్ని మాకు స్కాలర్షిప్ లేదంటే దాన్ని బట్టి అర్థం చేసుకుని అతను ఒక సైకో. పబ్లికే చెప్తుంది, మా నోటితో మేము ఎందుకు చెప్పాలండి? మా పిల్లలు స్కాలర్షిప్ కోసం వచ్చాం మేము, వాళ్ళు తిట్టడం కోసం కాదు.
మీరు పిల్లలు చదువు కోసం ఎంతోమంది పిల్లలు విదేశాలు వెళ్ళి అభివృద్ధి చెందడం కోసం ఒక పథకం పెట్టారు. ఆ పథకం పేరు తీసి ఈయన పథకం పేరు పెట్టుకున్నాడు. కానీ ఒక విగ్రహం పెట్టి ఆ విగ్రహం కింద జగన్మోహన్ రెడ్డి అని చెప్పి పేరు పెట్టుకున్నాడు. ఆ విగ్రహం పేరు తొలగించారు. అంబేద్కర్ పక్కన జగన్మోహన్ రెడ్డి పేరు ఉండకూడదు అని.
దానికే కదా సార్ సాక్షి పేపర్లో ఓని అంబేద్కర్ విగ్రహం ఏదో కూల్చేశారు కూల్చేయని చెప్పి పేపర్లో వచ్చింది కదా సార్.
అనర్హుడు.
అక్కడ ఏమీ జరగల, ఓన్లీ అతని పేరు తీసేశారు. అంటే ఏమి మాకు నా ఎస్సీలు, నా బీసీలు, నా ఓసీ, నా ముస్లిమ్స్ అని చెప్పుకుంటూ వాళ్ళనే గొంతుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు పేరు తీసినట్టు దానికి నష్టపడాల, మేము అసలు బాధపడాలి. ఆ పేరు తీసినా కూడా మాకు కూడా కొంచెం సంతోషంగా అనిపిస్తుంది మాకు కూడా. ఆ పేరు పెట్టిన దానికి కూడా కనీసం ఆ విగ్రహం పెట్టే అర్హత కూడా అతనికి లేదు. మోసం చేసింది ఎవరికంటే అతనికి కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీకే మోసం చేశాడు. ఇక్కడ నుండి అక్కడ దాకా కూడా ఒకసారి మీరు కూడా ఎంక్వైరీ చేసుకోండి. మా పిల్లల సర్వనాశనం ఈరోజు చదువుల విషయంలో మమ్మల్ని సర్వనాశనం. మాకు కావాల్సింది ఏంటంటే చదువే. మా ఆస్తులు అడగల, అంతస్తులు మేము అడగల, మాకు కావాల్సింది చదువే. ఆ చదువే మాకు దూరం చేసేటప్పుడు ఇలాంటి వాళ్ళు ఉంటేమి ఏమైనా అయితే మాకు వేరే రకంగా వస్తాయి మాటలు. పెద్దవాళ్ళు మా నోట్లో మాటలు రానివ్వకుండా చేయండి చాలు.
చెప్పను.
మేము 2018, 19, 20 సంవత్సరాల్లో ఆర్థిక సంవత్సరాల్లో విదేశాలకై చదువులకై వెళ్ళినటువంటి పిల్లల యొక్క తల్లిదండ్రులమి దాదాపు 50 మంది వరకు మేము 2020 నుంచి పోరాటం చేస్తూ ఉన్నాం. 2019 ముందు చంద్రబాబు గారి గవర్నమెంట్లో విదేశాలకు వెళ్ళిన ప్రతి విద్యార్థికి 10 లక్షలు 10 లక్షలు స్కాలర్షిప్ ఇస్తూ ఉంటే మా పిల్లలకు కూడా వస్తాయన్న దృఢ సంకల్పంతో పిల్లల్ని బయటికి పంపించడం జరిగింది. పిల్లలు ఇంటర్వ్యూలు పూర్తి చేసుకొని వాళ్ళు ఆన్లైన్లో ఇంటర్వ్యూలు అటెండ్ అయ్యి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంతా అయిపోయిన తర్వాత మాకు స్కాలర్షిప్ వస్తుంది అని మేము ఆనందపడుతున్న సమయంలో పిడుగులాగా అంటే వార్తను పడేసి జగను అంబేద్కర్ విదేశీ విద్యను రద్దు చేసి మా అందరి పొట్ట కొట్టడం జరిగింది. ఆ రోజు నుంచి మేము ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు పోతాడా, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ మేము మా 50 కుటుంబాలు మాకు తెలిసిన ప్రతి కుటుంబానికి క్యాన్వాస్ చేస్తూ మేము ఎదురు చూసి పోరాటం చేయడం జరిగింది. అలాగే నేను ఆ సమయంలో ఒక మంత్రి గారిని కలవడం జరిగింది. ఆయన ఏం చెప్పారంటే, నేను ఎక్స్ సర్పంచ్గా పనిచేశాను ఇంతకుముందు, మాది తాడికొండ నియోజకవర్గం. ఆయన ఏం చెప్పారంటే, రాజు అనవసరంగా తిరగబాకు, జగన్ యొక్క ఉద్దేశం ఎస్సీ ఎస్టీలకు లక్షలు లక్షలు ఇచ్చి పెద్దోళ్ళని చేసే ఉద్దేశం కాదు. అతను కేవలం లక్షని 10 మందికి తలా 10,000 ఇచ్చి మరమరాల్లాగా పంచి వీళ్ళు అలా ఉంటేనే మాకు ఓట్లేస్తారనే దృక్పథం మాది. ఓటు బ్యాంక్ రాజకీయం. మీకు లక్షలు లక్షలు ఇయ్యం, మీరు తిరగొద్దు, మీకు విదేశీ విద్యలు అంటే అతని ఉద్దేశం ఏంటంటే ఏ ఎస్సీ ఎస్టీ పైకి వెళ్ళి అభివృద్ధి చెంది అభివృద్ధి ఫలాల్ని తినకూడదు అనేటువంటి ఒక సైకో మనస్తత్వంతో మా అందరినీ నానా ఇబ్బందులు పెట్టాడు. ఆ రోజు నుంచి మేము దృఢ సంకల్పంతో చంద్రబాబు గారి కోసం పనిచేసాం. అలాగే చంద్రబాబు గారు బాపట్ల క్యాన్వాయ్కి వచ్చినప్పుడు మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. మా బాధలు చెప్తే ఆయన మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. ఆ ఉద్దేశంతో మేము ఈ తల్లిదండ్రులందరూ కలిపి ఇవాళ లోకేష్ గారిని కలవడం జరిగింది. ఆయన మంత్రి గారితో చర్చించి మాకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. మేము ఆశతోటే ఉన్నాం. మాకు న్యాయం జరిగిద్దని మేము కోరుకుంటూ మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై లోకేష్, జై చంద్రబాబు గారు.